చిదంబర స్వామి.
జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారికి. చిల్లకూరు పుర ప్రముఖులకు విజ్ఞప్తి. ఈరోజు మన గ్రామంలో 61 సంవత్సరాల క్రితం ఏర్పాటు అయినటువంటి పూర్ణాశ్రమం సిద్ధగిరి లక్ష్మణార్య అవధూత స్వాముల వారి 61వ వార్షికారాధన. అదేవిధంగా శ్రీ అమలాంబ సమేత అనుభవానంద శ్రీ పాలూరు వెంకటకృష్ణారెడ్డి గారి 21వ వార్షికారాధన, చిదంబర రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి 22వ వార్షికారాధన, సదానంద స్వాముల వారి 24వ వార్షికారాధన, అదేవిధంగా గురు కరుణాంబ ఎదరపట్టి ఆజమ్మ గారి 34వ వార్షికారాధన. ఈ కార్యక్రమాలన్నీ కూడా సంయుక్తంగా మన గ్రామంలో మన పూర్ణాశ్రమంలో జరుగుతూ ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తెలంగాణ, మిగిలినటువంటి మన సమీప రాష్ట్రాల నుంచి పెద్దలైనటువంటి మహనీయులు ఎందరో అచల సిద్ధాంతాన్ని ఎంతగానో మనకు బోధించేందుకు విచ్చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా, గ్రామస్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని గురుదేవుని కరుణకు పాత్రలు అవుతారని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. జై సద్గురు ప్రభు మహారాజుకు.